హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. నాలుగు వందల గ్రాముల వంకాయలు తీసుకొని పొయ్యి మీద బాణలి పెట్టి రెండు స్పూన్ల శనక్కాయ పప్పులు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఒకటిన్నర స్పూన్ నువ్వులు వేసుకొని ఇవి చిటపటలాడేంత వరకు చిటపటలాడేటప్పుడు నువ్వులు వేయించుకొని దించేసుకోవాలి. మిక్సీ పట్ మిక్సీ గిన్నెలో వే చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని రెండు స్పూన్లు నువ్వులు వేసి చిటపటలు దించుకోవాలి. కొబ్బరి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ కారం పొడి, కొద్దిగా ఉప్పు వేసి ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. వంకాయలు ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఐదు టమోటాలు మిక్సీ కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టి అందులో నూనె వేసి ఒక మూడు నాలుగు స్పూన్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ వేసి వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఉల్లిగడ్డ ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఈ టమాటాలు పట్టిన మిశ్రమము అంతా ఇందులో వేసుకొని వేయించుకొని వంకాయలు ఇందులో వేసుకొని నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక రెండు మూడు సెకండ్లు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర తయారు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.